హాయ్ అండి. మొత్తానికి దువ్వాడ మాధురి ఎలిమినేట్ అయిపోయిందండి. హౌస్ నుండి బయటికి వచ్చేసింది. మరి ఎందుకు తనుజ దగ్గర ఉన్న పవరు మరి మాధురికి ఎందుకు వాడలేదంటే ఒక మూడు రీజన్స్ ఉన్నట్టుగా బయట అయితే సోషల్ మీడియాలో కొంచెం లీక్స్ వస్తున్నాయండి. అది కరెక్ట్గా అనేది అంటే డౌటే, కానీ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒకటి, తన దగ్గర తీసుకున్న పవర్ తనకు వాడొద్దని బిగ్ బాస్ ఏమైనా కండిషన్ పెట్టుండొచ్చు. లేదా మాధురి నువ్వేం నా కోసం వాడకు, నాకు ఎలాగో పిల్లలు గుర్తుకొస్తున్నారు, ఎట్ the same time దగ్గరలోనే వాళ్ళ ఆయన బర్త్డే ఉందంట, సో దానికోసం కూడా నేను వెళ్ళిపోతాను, నాకు బయట కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, సో నాకు నువ్వు వాడొద్దని చెప్పాను ఉండొచ్చు. లేదా తనూజనే ఈమెను వద్దు అనుకొని పక్కకైనా పెట్టుండొచ్చు. కానీ ఏది ఏమైనా సరే తనూజ నెత్తిన పాలు పోసినట్టే. ఎందుకంటే తనూజ ఇప్పుడు ఆల్రెడీ భరణి దగ్గర నుంచి బయటకు వచ్చేసింది. ఇంకొకటి, చాలామంది హౌస్లో చాలామంది ప్లేయర్స్ నుంచి ఈమె సపరేట్గా వచ్చేసింది. ఆల్మోస్ట్ ఒక రీతు డిమాన్తోనే కొంత కళ్యాణ్తోనే ఉంటుంది తప్ప ఆల్మోస్ట్ ఈమె సపరేట్గా వచ్చింది. ఈమె వల్ల తనుజకి ఆమె గేమ్ కూడా ఎక్కువ నెగిటివ్ అవుతుంది. ఈమెది ఈమె మాటలు కూడా తనుజ మీద ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. సోలోగా ఆడితేనే తనుజకు కూడా ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇమాన్యుల్ వీళ్ళందరూ సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు తను ఎలా రాను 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 ఖచ్చితంగా ఒక చెక్కిన శిల్పంలాగా తయారవుతుంది తనుజ. ఎందుకంటే మామూలుగానే తనుజ గురించి కొంచెం బయట తెలుసుకున్నది ఏంటంటే తను మామూలుగానే ఎమోషనల్, సెంటిమెంటల్ అండ్ కొంచెము ప్రతిదానికి ఏడవడము, ఇన్నోసెంట్ అలగడం ఇలాంటి లక్షణాలు చాలా ఎక్కువ ఉన్నాయంట ఆమెకి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ బిగ్ బాస్ హౌస్కి వచ్చాక తనను సగం మార్చేశారు. ఈమె బయటికి వచ్చేసరికి ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్గా కూడా తయారవుతుంది. ఎందుకంటే మనము ఎప్పుడైనా సరే ఎవరైనా సరే, అది అబ్బాయిల అమ్మాయిలు అనేది కాదు, మనం ఫస్ట్ మనం స్ట్రాంగ్గా ఉండాలి. మనం స్ట్రాంగ్గా ఉంటేనే కదా బయట ఎలాంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేయగలుగుతామో. అది తనుజకు అక్కడనే మొత్తం పూర్తిగా నేర్చుకొని బయటకు వచ్చేస్తుంది అనిపిస్తుంది. ఇంకొకటి, రీతుని పర్సనల్ అటాక్ చేయడం కూడా, అటాక్ అంటే ఆ మాటలతో ఆ మీది మీదికి వెళ్ళడం, ఆ వాగడం, మీ రోత చూడలేకపోతున్నా, మిమ్మల్ని చూస్తుంటేనే ఇబ్బందిగా ఉంది, అసలు ఏంటి ఆ మాటలు, అదేదో చెప్పేది ఏదో పక్క కూర్చొని ఇలా ఇలా అని చెప్పొచ్చు కదా. ఒక అమ్మాయి అయ్యుండి ఈమె కూడా తోటి అమ్మాయిని అంత పర్సనల్ అటాకింగ్గా మాట్లాడడం అస్సలు బాగాలేదు. అక్కడ బాగా నెగిటివ్ అయిపోయింది. మొత్తానికైతే ఇంటి నుండి బయటకు వచ్చేసింది. ఇది తనుజకు మంచిదా కాదా అనేది కమెంట్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.